Tirupati municipal corporation కార్యాలయంలో శనివారం నగరపాలక సంస్థ అన్ని విభాగాల అధిపతులతో, అధికారులతో కమిషనర్ అదితి సింగ్ ఆధ్వర్యంలో తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సమావేశమయ్యారు. మొదటిసారిగా నగరపాలక సంస్థకు విచ్చేసిన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు అధికారులు బొకేలు అందించి స్వాగతం పలికారు. అధికారుల పరిచయం అనంతరం ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ తిరుపతి అభివృద్ధికి అందరం కలిసి పనిచేసి రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక స్థానానికి తీసుకువద్దామని తెలిపారు. తిరుపతి నగరంలో ముఖ్యంగా శానిటేషన్, మంచినీరు, రహదారుల అభివృద్ధికి ప్రాధాన్యతను ఇద్దామని తెలిపారు. చాలా కాలువల్లో వ్యర్థాలు, ప్లాస్టిక్ బాటిళ్లు, థర్మాకోల్ వ్యర్థాలతో నిండిపోయి మురుగునీరు సాఫీగా వెళ్లడం లేదనే విషయాన్ని ఎమ్మెల్యే ప్రస్తావిస్తూ స్పెషల్ డ్రైవ్ చేపట్టి కాలువల శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. మాస్టర్ ప్లాన్ రోడ్లను ఇకపై నిర్మించేటప్పుడు అవి ప్రజలకు ఉపయోగపడేలా ఉండాయో లేదో అని అన్ని విధాలా పరిశీలించాలని, నిర్మించదలిస్తే వాటిని మన్నికపై అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రైతు బజార్, మార్కెట్లు, ఫిష్ మార్కెట్లు ఆధునీకరిస్తే బాగుంటాయని, వీటిలో పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని, ఫిష్ మార్కెట్ వద్ద వ్యర్థాల వాసనతో ప్రజలు ఇబ్బందులు పడకుండా తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. రహదారులపై ప్యాచ్ వర్కులను ఎప్పటికప్పుడు చేపట్టాలని తెలిపారు. ఫుడ్ కోర్టులను నిర్ణీత స్థలాలలో ఏర్పాటు చేసేందుకు పరిశీలించామని తెలిపారు. స్లమ్ ఏరియాలలోని ప్రజల ఇబ్బందులను గుర్తించి వాటిని పరిష్కరించేందుకు ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. తిరుపతి అభివృద్ధికి అందరం కలిసికట్టుగా సమన్వయంతో పనిచేద్దామని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కోరారు. ఈ సమావేశంలో హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువ అన్వేష్ రెడ్డి, రెవెన్యూ ఆఫీసర్లు సేతుమాధవ్, కెఎల్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
పుణ్యం చేసిన మనం అందరం కూడా పుణ్యం చేశాం కాబట్టి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దగ్గర మనం తిరుపతిలో ఉన్నాం. మన ఊరికి లక్ష లక్షల మంది రోజు అరవై నుంచి లక్ష మంది వరకు మన ఊరికి వచ్చిపోతున్నారు. ఈ విధంగా ఏ నగరంలో కూడా లేదు మనకు తెలిసి. ఇటువంటి నగరంలో నేను అధికారులు కోరింది కూడా, ఇటువంటి మంచి పుణ్యక్షేత్రంలో ఇంతమంది భక్తులు వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తున్నారు. దాదాపు నాలుగు లక్షల మంది తిరుపతి నగర మన నియోజకవర్గ వాసులు నివసిస్తున్నాం. వీరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇటు ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే వారికి, రైల్వే స్టేషన్లో వచ్చేవారికి, బస్ స్టాండ్లో నుంచి దిగేవారికి అక్కడ అన్ని పరిశుభ్రత పాటించాలని, భక్తులకు ఎటువంటి ఇబ్బంది రాక రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని కూడా అధికారులకు కోరడం కూడా జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ప్రాధాన్యత పార్కులకు ఈ ప్రాధాన్యత ఇవ్వాలని, పార్కులు అభివృద్ధి చేయాలని కొన్ని చోట్ల చాలా ఉన్నాయి తిరుపతి సరణ నియోజకవర్గంలో. ఈ పార్కుల అభివృద్ధిని త్వరితగతిన అన్ని హంగుల్లో చేయాలని, చాలామంది తిరుపతి ప్రజలు వాకర్స్ అన్ని పార్కుల్లో ఎక్కడికక్కడ దాదాపు ఐదు వందల నుంచి రెండు వేల మంది వరకు వరకు కూడా ప్రతిరోజు పొద్దున్న సాయంకాలం వాకింగ్ పోతున్నారు. అటువంటి పార్కుల్లో వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయి. ఆ వాకింగ్ ట్రాక్స్ని కూడా మరమ్మతులు చేయాలని, అక్కడ ఆహ్లాదకరమైన అన్ని సౌకర్యాలు కలిగించాలని, గ్రీనరీ కానీ, జిమ్ములు కానీ, వాకింగ్ ట్రాక్ కానీ, చిల్డ్రన్స్ ప్లే కానీ, యోగా కానీ, ఇంకా ఇతరత్ర ఏదేది స్కేటింగ్ కానీ, ఏదేది అవసరాలు ఉన్నాయో ఇవన్నీ ప్రాధాన్యత పార్కుల పైన పబ్లిక్ ఉపయోగపడే విధంగా అభివృద్ధి చేయాలనేసి కూడా చర్చించడం జరిగింది.